ఇక్కడ ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీ అంటే ఈ కూటమి నాయకి చులకన. ఆంధ్ర యూనివర్సిటీ అంటే చులకన. గతంలో నాలుగు నెలల క్రితం ఆంధ్ర అక్కడ కొకైన్ దొరికితే, రోడ్డు మీద కొకైన్ దొరికితే అది ఆంధ్ర యూనివర్సిటీలో జరిగిందనే ఆంధ్ర యూనివర్సిటీ ప్రతిష్టను దిగజార్చుతూ ఇక్కడ ఎంపీ గారు ఫోన్ చేస్తారు, ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తారు, సీఎంఓ నుంచి ఫోన్ చేసి కమిషనర్ ఫోన్ చేసి వాళ్ళని తప్పించమని తప్పించి అప్పుడు కూడా Andhra university Andhra university Andhra university cocaine దొరికినప్పుడు. ఇప్పుడు కొండారెడ్డి పట్టుకున్నది కిన్నెరా కామేశ్వరి థియేటర్ దగ్గర మద్దిలపాలెం దగ్గర. వాళ్ళు చూపించింది ఎంఈపీ పోలీస్ స్టేషన్లో అయితే ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న రైల్వే న్యూ కాలనీ అని చూపించారు. ఇన్ని తప్పులు. పైగా ఆంధ్ర యూనివర్సిటీ స్టూడెంట్. మరి మిగతా ఇద్దరు ఎక్కడ చదువుతున్నారు? సముద్రంలో చదువుతున్నారా, లేకపోతే ఆకాశంలో ఉన్న కాలేజీలు ఎక్కడన్నా చదువుతున్నారా? అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ యూనివర్సిటీలు కానీ వాళ్ళ కాలేజీల్లో సంబంధించిన స్టూడెంట్స్ అయితే వాళ్ళు ఎక్కడ చదువుతున్నారో చెప్పరు. ఆంధ్ర యూనివర్సిటీ అంటే ప్రభుత్వాన్ని కాబట్టి, ప్రతిష్ట ఉంది కాబట్టి, ఆ ప్రతిష్టను దిగజార్చిన ఎవడు అడిగేవాళ్ళు లేరు కాబట్టి ఏం జరిగినా ఆంధ్ర యూనివర్సిటీ అని చెప్తారు. ఈరోజు ఆ కొండారెడ్డి ఒకటే చెప్తా ఉన్నాడు, నన్ను కొట్టి నానా చిత్రహింసలో పెట్టి నా చేత ఎఫ్ఐఆర్ స్టేట్మెంట్ తీసుకున్నారు. మీరు ప్రపంచంలో ఏ దేశం తీసుకెళ్ళినా లాలాజలం టెస్ట్కైనా, బ్లడ్ టెస్ట్కైనా, నీల్స్ తీసుకున్నా, ఎయిర్ తీసుకున్నా నేను డ్రగ్స్ వాడలేదు. డ్రగ్స్ వాడకానికి సంబంధించి ఎలాంటి టెస్టులు చేసుకున్నా నేను దానికి సిద్ధంగా ఉన్నాను. నాకు డ్రగ్స్ అనేది మీరు ఎలాంటి పరీక్షకైనా నేను సిద్ధం. నా చేత బలవంతంగా నాకు డ్రగ్స్ అలవాటు ఉందని కొట్టి హింసించి పోలీసులు కొండారెడ్డి చేత స్టేట్మెంట్ ఇప్పించారు. అతను ఒకటే చెప్తా ఉన్నాడు ఈరోజు జడ్జి గారి సమక్షంలో ఏ టెస్ట్ చేసినా, లాలాజలం చేసినా, లేకపోతే నెయిల్స్ తీసుకున్నా, ఏది తీసుకుంటారు కదా డ్రగ్స్, ఎయిర్ తీసుకున్నా, బ్లడ్ తీసుకున్నా, ఏ శాంపిల్స్ తీసుకున్నా నేను సిద్ధంగా ఉన్నా అని చెప్తున్నారు. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా వాస్తవాలన్నీ కూడా ప్రజలకు తెలియాలి. ఎక్కడ ఏ మూల ఏం జరిగినా, ఎవరింట్లో కుక్క చచ్చిపోయినా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.